అందరికీ నమస్కారం అండి శుభ పరిణామం ఏమంటే మళ్ళీ టిడ్కో ఇళ్ళ మీద ఒక వచ్చింది పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది టెట్కో ఇళ్ళ మీద గవర్నమెంట్ ఇవి కంప్లీట్ చేసి ఇవ్వాలా మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా ఈ వాటిని అని చెప్పి ఒక పది రోజుల క్రితము మూడు కమిటీలు కూడా ఇచ్చారు ఆ కమిటీలు ఏంటంటే ఒకటి ఈ లబ్ధిదారుల గురించి ఒరిజినల్ లబ్ధిదారుని క్యాన్సిల్ చేసి ఫ్రెష్గా లబ్ధిదారులను ఇచ్చినారు అది ఎందువల్ల చేయాల్సి వచ్చింది దాని కారణాలు ఏంటి ఈ ఇప్పుడు ఇచ్చిన లబ్ధిదారు కూడా జెనీ జీనా కాదా అని ఎగ్జామిన్ చేయడానికి ఒక కమిటీ చేశారు అలాగే ఇన్నేళ్ళు కట్టిన తర్వాత వాటిని అట్నే వదిలేసిన వల్ల ఆ ఇల్లు నివాసయోగ్యమా కాదా టెక్నికల్గా వాటికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అని చూడడానికి టెక్నికల్ కమిటీ ఒకటి అలాగే ఫైనాన్షియల్ కమిటీ మనకు ఎంత అప్పులు ఉన్నాయి మీ ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి బిల్లులు చెల్లించలేదు కాంట్రాక్టర్స్ని కూడా అట్లే వాళ్ళ బిల్లులు కూడా ఆపి కూర్చో ఉన్నారు పనిచేసిన వాళ్ళు సో వాళ్ళకి ఎంత ఇవ్వాలా మనకు మొత్తం మన గవర్నమెంట్ మీద ఎంత లైబిలిటీ ఉన్నది అని చూడడానికి అదొక కమిటీ ఇవా ఇట్లా మూడు విధాల కమిటీలు వేసి మూడు కమిటీలు వేసి ఒక రెండు మూడు నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ కూడా వస్తుంది సో ఆ విధంగా కూడా మందరూ తీసుకుపోతున్నారు మేము ఫిట్కో ఏదైతే ఈ కాలనీస్ తిరిగామో అక్కడ మాకు ఎదురైన కొన్ని సమస్యల్ని మా ఎండితో మాట్లాడి టిడ్కో కాలనీస్ హ్యాండింగ్ ఓవర్ అని చెప్పి ఏదైనా అంటే మనం లబ్ధిదారులకి అందచేయాలా అని చెప్పే ఒక ఏదైతే ఉన్నిందో దాన్ని కొంచెం స్వల్పంగా మార్పు చేసి అయ్యా వాళ్ళకి అందజేయడమే కాదు ఆ కాలనీలో ఇళ్లలో వాళ్ళు వచ్చి ఉండే విధంగా ఆక్యుపెన్సీ రేట్ పెంచాలా టిడ్కో కాలనీలో ఇల్లు తయారు మనం కట్టించిన తర్వాత అక్కడే ఉండేటట్టు మనం లబ్ధిదారులు మనం ఏ విధంగా ఎక్కువ మంది ఉండేటట్టు చూడాలని చెప్పి దాని మీద కూడా కొంచెం మేము చేసాము ఆ భాగంలో లా అండ్ ఆర్డర్ అనేది ఒక ఇష్యూ వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం మూడు వేల ఐదు వందల పైన ఇల్లున్న సముదాయాల్లో ఒక పోలీస్ స్టేషనే పెట్టాలని పదిహేను వందలు రెండు వేల పైన ఇల్లు ఉన్న సముదాయాల్లో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని మిగిలిన దగ్గర ఈ మొత్తం ఒక డ్రోన్ సర్వేలెన్స్ ఏదైనా పెట్టాలని అలాగే టిట్కో కాలనీస్ అన్నింటిలో కూడా సీసీ కెమెరాస్ అట్ గవర్నమెంట్ కాస్ట్ పెట్టి వాటిని నియరెస్ట్ పోలీస్ స్టేషన్తో అనుసంధానం చేసి వాళ్ళు అక్కడ ఇట్కో కాలనీ మీద వాచ్ పెట్టాలని ఒక రిపెన్ ఇచ్చాం దాన్ని అవి ఇమ్మీడియట్గా కూడా యాక్సెప్ట్ చేసి డీజీపీ గారికి ప్రపోజల్ చేసి ప్రపోజల్ పెట్టి అతి త్వరలో మీకు అది శాంక్షన్ చేస్తామని చెప్పారు అలాగే మా నాదెల్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం నాదెల్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి ఇకో కాలనీస్లో ఫేర్ ప్రైస్ షాప్స్ కావాలా అక్కడ కాలనీలో కొంచెం దూరంగా ఉంటున్నాయి నిత్యావసరాల కోసం కూడా బయటికి పోవాల్సి ఉంటే కొంచెం కష్టంగా ఉందంటే వారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి జనవరిలో కొత్తగా మనం ఫేర్ ప్రైస్ షాప్స్ ఇవ్వబోతున్నాం ఒక అసెస్మెంట్ ఎన్ని ఫేర్ ప్రైస్ షాప్స్ ఎంతమంది ఉన్నారు ఇస్తే మేము శాంక్షన్ చేస్తామని జరిగింది అలాగే ఒక లోకేష్ గారి దీని కింద ఒక సీడ్యాప్ అని స్కిల్ డెవలప్మెంట్ దాని కింద కూడా ఒక ప్రపోజల్ వచ్చింది టికో కాలనీలో నివసించే వాళ్ళ కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద రకరకాల సెమీ స్కిల్డ్ అనేది అయితే అంటారు వైట్ ఫ్రమ్ ప్లంబింగ్ అనండి ఎలక్ట్రిషియన్ అనండి టైలరింగ్ అనండి లేదు మన లాండ్రీ లేదు మెకానిక్స్ ఇటువంటివన్నీ కూడా ట్రైన్ చేసి ఆ సముదాయంలోనే వాళ్ళు అక్కడ పనిచేసుకోవడానికి వాళ్ళకి స్థలాలు కట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు దాన్ని కూడా ఇమ్మీడియట్గా అమలు చేయమని చెప్పి మంత్రి గారు చెప్పారు సో టిట్కోని మొత్తం ఆ సంస్థ మళ్ళీ బాగా జీవం పోసుకొని కళకళలాడే విధంగా రేపు సంక్రాంతిని అందరూ వాళ్ళు సంతోషంగా టిడ్కో వాసులు బాగా సంక్రాంతిని వాళ్ళు సంతోషంగా సంబరాలు చేసుకునే విధంగా ముందరికి వస్తున్నది టికోకి మళ్ళీ లైఫ్ వచ్చింది ఇవన్నీ జరుగుతున్నందుకు ఇవాళ స్పెసిఫిక్గా ఏదైతే ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు వీటిని అర్థం చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ని ఈ ప్రాబ్లమ్స్ సంబంధించిన ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకొని ముందరు కూడా నిర్ణయించారు వాళ్ళందరికీ కూడా టిట్కోని మళ్ళీ రెన్యూ చేసి టిట్కోలో మళ్ళీ లైఫ్ వచ్చే విధంగా టిడ్కో హౌసెస్లో అవన్నీ కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఏ విధంగా అయితే ముందరికి పోతున్నామో దానికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే రెండు రకాలండి పోయినసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే మూడు వందల చదరపు అడుగులు వాళ్ళకి మీరు కట్టపడలేదు రెండు లక్షల అరవై ఐదు వేలు ఏదైతే ఉన్నదో అది మీరు అని చెప్పింది సో దాని మీద మనం నిర్ణయం ఏం తీసుకోలేదు కానీ దాని మీద మనం ఏం చేసామంటే దాదాపు ఒక నాలుగు వేల రెండు వందల కోట్లు అదనపు బార్డన్ ప్రభుత్వం మీద కదింది ప్రభుత్వం పరిశీలిస్తుంది అది చెప్పిన మాట మనం వెనక్కి అని చెప్పి ఇప్పుడు మనం నూట రెండు కోట్లు ఏదైతే కట్టామో అది ఈఎంఐలు సెప్టెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా వచ్చే ఈఎంఐలు మెయిన్గా ఎవరికంటే మూడు వందల అరవై ఐదు వాళ్ళకైతే తీయలేదు కదా అది వాళ్ళే కట్టుకో గవర్నమెంట్ ఓన్లీ మూడు వందల చదర పడుగుల వాళ్ళకి చెప్పింది మూడు వందల అరవై ఐదు చదర పడుగులు తర్వాత నాలుగు వందల ముప్పై డబుల్ బెడ్రూమ్ హౌసెస్ వాళ్ళకి